ఈ భూమి మొత్తం నూట పద్దెనిమిది మూల పదార్థాలతో ఏర్పడి ఉంటుంది కదా, అందులో ఇరవై ఏడవది కోబాల్ట్. కోబాల్ట్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కోబాల్ట్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే గాజు పాత్రల్లో కానీ, పింగాణి పాత్రల్లో కానీ, ఇంకా గ్లాసెస్ కానీ ఒక రకమైన బ్లూ కలర్ తెప్పించడానికి మరియు ఆ పాత్రల యొక్క బ్లూ కలర్ పెయింట్ పెయింటింగ్స్లలో దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా ఇది దీని యొక్క పౌడర్ని ఎలక్ట్రోడ్స్ తయారు చేయడంలో కానీ, ఇంకా దీన్ని ఇది హీట్కి బాగా రెసిస్టెంట్గా ఉంటుంది కాబట్టి దీన్ని ఇతర లోహాలతో కలిపి ఒక మిశ్రమ లోహంగా తయారు చేసి విమానాల విమానాల యొక్క ఇంజన్స్ తయారు చేయడానికి కానీ, ఇంకా ఆటోమొబైల్స్ యొక్క ఇంజన్స్ తయారు చేయడానికి కానీ దీన్ని యూజ్ చేస్తారు. దీని యొక్క వాడకం అనేది దాదాపుగా మనుషులు దీన్ని వాడడం అనేది దాదాపుగా క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నుంచే మొదలుపెట్టినట్టు మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నాడు ఈజిప్టు నా నాగరికత మరియు చైనా నాగరికత, మన భారతదేశంలో సింధు నాగరికత వర్ధిల్లాయి కదా. సో ఈజిప్ట్ నాగరికతలు మరియు చైనా నాగరికతలో కోబాల్ట్ వాడినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అక్కడ పింగాణి పాత్రలు మరియు బ్లూ కలర్లో ఉన్న గాజు పాత్రలు వెలికి తీసి దానిని కోబాల్ట్తో తయారు చేసినట్టు ఈ శాస్త్రవేత్తలు అనేది చెప్పారు.